ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. ఆపరేషన్ సింధూర్ భారత సాంకేతిక పరిజ్ఞానాన్ని ప్రపంచానికి తెలియజేసిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. హంద్రీనీవా ప్రాజెక్టు ద్వారా రాయలసీమ జిల్లాలకు సాగునీరు అందుతోందని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. జనౌషధి కేంద్రాల ద్వారా నాణ్యమైన ఔషధాలను అందిస్తూ కేంద్ర ప్రభుత్వం ఆరోగ్య భద్రత కల్పిస్తోందని తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ పేర్కొన్నారు. హైదరాబాద్లో వరద ముంపును పరిష్కరించేలా ప్రణాళికలు రూపొందించాలని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. అమృత్ పథకం ద్వారా దేశంలోని రైల్వే స్టేషన్లను ఆధునీకరిస్తున్నామని కేంద్ర గ్రామీణాభివృద్ది శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ వెల్లడించారు. వార్తల వివరాలు. ఆపరేషన్ సింధూర్ భారత సాంకేతిక పరిజ్ఞానాన్ని ప్రపంచానికి తెలియజేసిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. కర్ణాటకలోని బెంగళూరులో మెట్రో మూడో దశ పనులకు నిన్న శంకుస్థాపన చేసిన అనంతరం ప్రధానమంత్రి ప్రసంగించారు. పాకిస్తాన్లోని కీలక స్థావరాలు, ఉగ్ర శిబిరాలను ధ్వంసం చేసిన నూతన భారత్ శక్తి సామర్థ్యాలను తెలిపిందని చెప్పారు. ఈ విజయానికి భారత సాంకేతికత, రక్షణ రంగంలో మేక్ ఇన్ ఇండియా పరికరాలు దోహదపడ్డాయని ప్రధానమంత్రి పేర్కొంటూ,
ऑपरेशन सिंदूर में भारतीय सेनाओं की सफलता, सीमा पार कई किलोमीटर भीतर आतंकवादी ठिकानों को नेस्त नाबूद करने की ताकत और आतंकवादियों के बचाव में उतरे पाकिस्तान को कुछ ही घंटों में घुटनों पर लाने की हमारी क्षमता, पूरी दुनिया ने नए भारत के इस स्वरूप के दर्शन किए हैं।
హంద్రీనీవా ప్రాజెక్టు ద్వారా ఉమ్మడి రాయలసీమ జిల్లాల్లో ఆరు లక్షల ఎకరాలకు సాగునీరు అందుతోందని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ఈ మేరకు హంద్రీనీవా నుంచి కృష్ణా జలాల విడుదల వీడియోను సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా పంచుకున్నారు. పంట పొలాలకు సాగునీరు అందేలా హంద్రీనీవా కాలువల్లోని నీటి ప్రవాహాలు రైతుల ఆకాంక్షలను తీరుస్తున్నాయని చెప్పారు. తక్కువ సమయంలోనే కాలువల విస్తరణ చేపట్టిన కారణంగానే ఈ పంట కాలంలో చివరి భూములకు నీరందించాలనే ప్రభుత్వ లక్ష్యం నెరవేరిందని ముఖ్యమంత్రి పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం జనౌషధి కేంద్రాల ద్వారా నాణ్యమైన ఔషధాలను అందిస్తూ ఆరోగ్య భద్రత కల్పిస్తోందని తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అన్నారు. హైదరాబాద్లోని ఉప్పల్లో ప్రధానమంత్రి భారతీయ Janaushadhi Pariyojana Telangana marketing cum distribution wear హౌస్ను కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డితో కలిసి నిన్న ఆయన ప్రారంభించారు. అనంతరం గవర్నర్ ప్రసంగిస్తూ,
I am happy to join you for the inauguration of P M Janaushadhi Distribution and Marketing Warehouse here in Uppal, Hyderabad. This marks a major step in our mission to make affordable, accessible and quality healthcare a reality for every citizen of Telangana. The Pradhan Mantri Bharatiya Janaushadhi Pariyojana P M B J P is a revolutionary initiative to reduce the gap between the high cost of branded medicines and the healthcare needs of our people.
హైదరాబాద్లో వరద ముంపును పరిష్కరించేలా ప్రణాళికలు రూపొందించాలని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. హైదరాబాద్లోని వరద ముంపు ప్రాంతాల్లో ముఖ్యమంత్రి నిన్న ఆకస్మికంగా పర్యటించారు. ఈ సందర్భంగా భూగర్భ వరద లైన్ల సామర్థ్యాన్ని పెంచాలని, మురుగునీటి పైపులైన్ల వ్యవస్థను పునరుద్దరించి బస్తీల ముంపు సమస్యకు శాశ్వత పరిష్కారం చూపాలని అన్నారు. జూబ్లీహిల్స్, కృష్ణానగర్, యూసఫ్గూడ, మధురానగర్ నుంచి వచ్చే వరద రహదారులను, మైత్రీవనం కూడలిని, బస్తీలను ముంచెత్తకుండా నీరంతా భూగర్భ మార్గంలో వెళ్లేలా చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి అధికారులకు సూచించారు. ఆంధ్రప్రదేశ్లో ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం ద్వారా భద్రతా చర్యలు చేపడుతున్నామని హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత తెలిపారు. ఏడాది కాలంలో డ్రోన్ పోలీసింగ్, మహిళల భద్రత కోసం శక్తి యాప్, రాష్ట్ర వ్యాప్తంగా సీసీటీవీ కెమెరాలను ఏర్పాటు చేశామని ఒక ప్రకటనలో తెలిపారు. పోక్సో కేసులపై ప్రత్యేక దృష్టి సారించి ప్రాధాన్యత ప్రాతిపదికన దర్యాప్తు చేపడుతున్నామని తెలిపారు. రెండు నుంచి ఆరు నెలల సమయంలోనే న్యాయం వేగంగా అందేలా చూస్తున్నామని అన్నారు. ప్రజా నమ్మకం, భద్రత, సంక్షేమాన్ని పెంపొందించే ఏకైక లక్ష్యంతో విజిబుల్ పోలీసింగ్, ఇన్విజిబుల్ పోలీసింగ్ పనిచేస్తోందని హోంమంత్రి అనిత పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube ఛానల్ను, news on air dot gov dot in వెబ్సైట్ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం Akashvani News Vijayawada మరియు Akashvani news Visakhapatnam YouTube ఛానల్స్ను వీక్షించండి.
అమృత్ పథకం ద్వారా దేశంలోని రైల్వే స్టేషన్లను కేంద్ర ప్రభుత్వం అభివృద్ది చేస్తోందని కేంద్ర గ్రామీణాభివృద్ది శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లా తెనాలిలో అమృత్ పథకం రైల్వే స్టేషన్ అభివృద్ది పనులను ఆయన గత సాయంకాలం పరిశీలించారు. డిసెంబర్ నాటికి తెనాలి రైల్వే స్టేషన్ మొదటి దశ పనులను పూర్తి చేస్తామని కేంద్ర మంత్రి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
ఫేజ్ వన్ కింద ట్వంటీ సెవెన్ క్రోర్స్ మనకు అప్రూవ్ అయింది. ప్లాట్ఫామ్ రీసర్ఫేస్ చేయటం, ప్రీమియం వెయిటింగ్ హాల్ అది కూడా దాదాపు నైన్టీ పర్సెంట్ అయిపోయింది. స్ట్రక్చరల్ గా మాడ్యులర్ టాయిలెట్స్ ఒక నైన్టీ పర్సెంట్ అయిపోయింది. ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఒకటి, ఎస్కలేటర్స్ సిక్స్టీ పర్సెంట్ అయింది. ఇంకో ఫార్టీ పర్సెంట్ అవ్వాల్సిన వర్క్ ఉంది. డిసెంబర్ థర్టీ ఫస్ట్ కి ఇవన్నీ అవ్వాలి. ప్లాట్ఫామ్ నంబర్ సిక్స్ కొత్తది ఒకటి. అదేవిధంగా ట్రైన్ ట్వంటీ టూ బోగీస్ వచ్చినప్పుడు ఆగి దిగటానికి దాన్ని కొంచెం ఎక్స్టెన్షన్, ఈ ఫేజ్ వన్ ప్రాపర్ గా కంప్లీట్ చేయడం, తర్వాత ఫేజ్ టూ కూడా నీట్ గా చేసే విధంగా అవసరం ఉంది.
దేశవ్యాప్తంగా ఐక్యతా భావనను, దేశభక్తిని పెంపొందించేందుకు హర్ఘర్ తిరంగా కార్యక్రమాన్ని స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా ఈ నెల పదిహేనవ తేదీ వరకు నిర్వహిస్తున్నారు. హర్ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా ప్రజలు తమ ఇళ్లపై త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసి సంబంధిత సెల్ఫీలను డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ హర్ఘర్ తిరంగా డాట్ కామ్ వెబ్సైట్లో పొందుపరచడం, తిరంగా బైక్ ర్యాలీలు, విద్యార్థులకు తిరంగా రంగోలీ కార్యక్రమాలను కేంద్ర రాష్ట ప్రభుత్వాలు నిర్వహిస్తున్నాయి. ప్రతి భారతీయునిలో దేశభక్తి భావన పెంపొందించడమే లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. కాగా ఎన్టీఆర్ జిల్లా Vijayawada లో ఈరోజు ఉదయం నిర్వహించే హర్ఘర్ తిరంగా ర్యాలీలో జిల్లా collector G Lakshmisha, S P Rajasekhar Babu, municipal commissioner Dhyan Chandra పాల్గొంటారు. థాయిలాండ్లోని బ్యాంకాక్లో ఆసియా అండర్ పంతొమ్మిది బాక్సింగ్ ఛాంపియన్షిప్స్ పోటీల్లో భారత బాక్సర్లు పతకాలను సాధించారు. మహిళల యాభై నాలుగు కిలోల విభాగంలో నిషా, యాభై ఏడు కిలోల విభాగంలో ముస్కాన్, పురుషుల డెబ్బై ఐదు కిలోల విభాగంలో రాహుల్ కుందు పసిడి పతకాలను సాధించారు. మహిళల విభాగంలో భారత్ నుంచి మొత్తం పది మంది పోటీపడగా తొమ్మిది మంది పతకాలు గెలవడం విశేషం. అలాగే పురుషుల విభాగంలో మౌసం సుహాగ్, హేమంత్ సంగ్వాన్ రజతాలు, శివం, గౌరవ్ కాంస్య పతకాలు గెలుచుకున్నారు. వాతావరణం. ఉత్తరాంధ్ర, కర్ణాటక దాని పరిసర ప్రాంతాల్లో ఉపరితల ఆవర్తనం సగటు సముద్ర మట్టానికి నాలుగు పాయింట్ ఐదు కిలోమీటర్ల మధ్య ఎత్తులో విస్తరించి ఉందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారి ఎల్ నారాయణ తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో ఈ రోజు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. మరియు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
మరోవైపు తెలంగాణలోనూ ఈరోజు, రేపు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. రాష్ట్రంలోని ఇరవై మూడు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాల దృష్ట్యా అప్రమత్తంగా ఉండాలని రహదారులు, భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలో వర్షాల పరిస్థితులపై అమరావతి నుంచి మంత్రి నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుతం వర్షాకాలం దృష్ట్యా రాష్ట్ర వ్యాప్తంగా బలహీనంగా ఉన్న కల్వర్టులు, వంతెనలు, కోతకు గురయ్యే అవకాశమున్న రహదారుల విషయంలో ముందస్తు చర్యలు చేపట్టాలని అన్నారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఆపరేషన్ సింధూర్ భారత సాంకేతిక పరిజ్ఞానాన్ని ప్రపంచానికి తెలియజేసిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. హంద్రీనీవా ప్రాజెక్టు ద్వారా రాయలసీమ జిల్లాలకు సాగునీరు అందుతోందని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. జనౌషధి కేంద్రాల ద్వారా నాణ్యమైన ఔషధాలను అందిస్తూ కేంద్ర ప్రభుత్వం ఆరోగ్య భద్రత కల్పిస్తోందని తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ పేర్కొన్నారు.
హైదరాబాద్లో వరద ముంపును పరిష్కరించేలా ప్రణాళికలు రూపొందించాలని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. అమృత్ పథకం ద్వారా దేశంలోని రైల్వే స్టేషన్లను ఆధునీకరిస్తున్నామని కేంద్ర గ్రామీణాభివృద్ది శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.